హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా వీడియోస్ కోసం అయితే స్లోగా కాసేపు బయటకైతే వెళ్దామనే కాన్సెప్ట్ అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. రోడ్డు మీద అయితే నుంచున్నాను. ఎండ గాలి అన్నీ కూడా వేకొట్టుడు కొట్టేస్తున్నాయి. ఒక మామ వాళ్ళు అయితే చక్కగా ఒక చిన్న హోటల్ ముందు చక్కగా బస్ కోసం వెయిట్ చేస్తా కూర్చున్నారనమాట. ఏదన్నా బస్సు వచ్చినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళని ఎవరో ఒకరిని, అదేం బస్సు అమ్మా, పలానా ఊరెళ్ళే బస్సు అని అడుగుతున్నారు. మళ్ళీ ఆ ఇద్దరు కోసం కూర్చుంటున్నారు. ఆ హోటల్ వాళ్ళని చెప్పుకోవచ్చు, వాళ్ళిద్దరికి చెరొక పేటలో వేసి కూర్చున్నందుకు నాకైతే ముద్దుగా అనిపించి వాళ్ళని వెనకమాలకైతే చూస్తా వాళ్ళ ముచ్చట్లు అయితే ఇంటా కూర్చున్నాను అనమాట. నాకు కూడా చాలా లేట్ అయింది ఆటో కానీ బస్సు కానీ దొరకడం అయితే. సో అలా వెయిట్ చేస్తూ చేస్తూ అయితే ఉన్నాను అనమాట. ఇంకొంతసేపటికైతే నేను వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చింది. ఒక విలేజ్ సైడ్ అయితే దగ్గరికి వెళ్దామని అయితే స్టార్ట్ అయి వెళ్తూ ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి నిజంగా చాలా రిస్క్ అనిపిస్తుంది ఒక్కోసారి చిన్న చిన్న వీడియోస్ కోసం అక్కడక్కడ కోసం వెయిట్ చేసి చేసి ఒక ఆటో దొరక్క బస్ దొరక్క చాలా టైం అయితే వేస్ట్ అయిపోతూ అనిపిస్తుంది ఒక్కోసారి. ఫైనల్గా ఆటో అయితే దొరికింది. ఇంకా అమ్మయ్య సరే అనుకుని ఒక జస్ట్ నేను వెళ్ళింది ఒక 2 కిలోమీటర్స్ మాత్రమే. ఆ 2 కిలోమీటర్స్ కోసమే ఫుల్ ఇరుక్కుని ఇరుక్కుని ఆటోలో అయితే దిగాము. అక్కడి నుంచి ఒక పెద్ద ఆయన అయితే చక్కగా కూని రాగాలు పాడుకుంటూ మేకలు కాసుకుంటూ మండు టెండలో అయితే ఉన్నారనమాట. అది కష్టమైంది తెలియకుండా ఆ టైప్ కాన్సెప్ట్లో అక్కడి నుంచి అయితే ఇల్లంతా ఊరంతా ఒక రౌండ్ అయితే వేసేసి ఎండ తట్టుకోలేక వెనక్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకో రోజు చూద్దాంలే అనే కాన్సెప్ట్తో ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. Please watch.